ప్రపంచంలో ఉన్న భారతీయులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన భారతదేశంలో సుమారు 78 సంవత్సరాలుగా ఇంత స్వేచ్ఛగా ప్రతి కుల మతాల మధ్యలో ఇంత స్వేచ్ఛగా మనం బ్రతుకుతున్నామంటే ఎంతోమంది త్యాగమూర్తుల యొక్క వారి ప్రాణాల బలిదానం వల్ల మనం ఇంత స్వేచ్ఛగా మనం బ్రతుకుతున్నాం. ప్రతి ఒక్కరూ మనం భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని గుర్తు చేసుకుంటూ, అలాగే మనకు స్వతంత్రాన్ని కల్పించినటువంటి మహనీయుల్ని ప్రతి సంవత్సరం ఒక్కసారైనా సరే ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క ఇక్కడ పుట్టినటువంటి ప్రతి ఒక్క మనిషి గుర్తు చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నమస్తే, జై హింద్, జై భారత్.